హాయ్ ఫ్రెండ్స్,
నమస్తే మిత్రులారా.
నమస్తే మిత్రులారా. ఈరోజు యూత్కి చిన్న చెప్పబోయేది ఏంటంటే, నిజంగా మనం అవమానం పడ్డది ఎక్కడంటే, మనకు తప్పు అని తెలిసి మళ్ళీ అదే పదే పదే చేస్తాం చూడు, అది నిజమైన అవమానం, నిజమైన షేము, నిజమైన అవమానం అనేది మనం తెలుసుకోవాలి. ఇంకోటి, ఇది మంచి అని మనం తెలిసి ఒక ఎక్సర్సైజ్ చేస్తే మంచిది, ఒక సూర్య నమస్కారాలు చేస్తే, ఒక ప్రాణాయామం చేస్తే మంచిది, ఒక మంచి ఆహారం తింటే మంచిది, పొద్దున్నే వాకింగ్ చేస్తే మంచిది అని ఎన్ని మంచి అని తెలుసుకొని మనిషి
చేయకుండా ఉంటున్నాడు చూడు.
చేయకుండా ఉంటే అది నిజమైన షేముతనం, నిజమైన అవమానం, నిజమైన తప్పు.
నిజమైన తప్పు అది.
అది తెలియకుండా చేసే సహజం. తెలియకుండా ఎంతోమంది ప్రపంచంలో కొన్ని కొన్ని చేస్తూ ఉంటారు. చాలామంది, కొంతమంది మిత్రులు ఏంటంటే అన్నీ తెలుసు, మార్నింగు 5 గంటలు లెగిసి ఎక్సర్సైజ్ చేసి నడిస్తే చాలా మంచిది అన్న సంగతి తెలుసు. మార్నింగు ఒక మంచి ఆహారం, ఈ మంచి ఆయిల్ ఫుడ్ తినకుండా తింటే మంచిదన్న సంగతి తెలుసు. ఇట్లా అన్నీ తెలిసి చేయకుండా ఉంటున్నాడే, ఇది నిజమైన అవమానం, షేమ్ అనే సత్యాన్ని సాధారణంగా చెబుతూ, నీకు తెలిసిన దాన్ని ఒకేసారి అంతగా చేయకపోయినా కానీ కొంచెం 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 స్టార్ట్ చేస్తే నీవు అనుకున్న సత్యాన్ని వైపు, నువ్వు అనుకున్న విజయాన్ని వైపు నడుస్తున్నట్టు. ఎందుకంటే మా ఊర్లో కూడా వీళ్ళు సినిమాలోకి వెళ్ళి వీళ్ళు ఏం సాధిస్తారు అని చాలామంది మమ్మల్ని అనేవాళ్ళు. దాన్ని అలుసుగా తీసుకొని మనం సాధించలేమని రిలాక్స్ అవ్వకుండా మనం ఎందుకు సాధించకూడదు అని సాధించిందే ఈరోజు మేము కూడా ఈ స్థాయికి వచ్చి ఉన్నాం. అందుకని మిత్రులారా, మిమ్మల్ని ఎవరైనా డీగ్రేడ్ చేసినా, మీరు పనికిరాదన్నా, మీరు వీళ్ళు వేస్ట్ అన్నారో, దాన్ని నిరూపించటమే నిజమైన శక్తి, నిజమైన హీరోయిజం అనే సత్యాన్ని ఈ సందర్భం చెప్పుకుంటూ.
నమస్తే పరమాత్మ స్వరూపులకి మా హృదయపూర్వక నమస్కారాలు. చాలామంది అంటుంటారు, భగవంతుడు తోటి ఐక్యమయ్యి ఆయనతోటి మనం షేర్ చేసుకోవటం ఎట్లాగయ్యా అని వాళ్ళు చాలామంది క్వశ్చన్ చేస్తూ ఉంటారు. మాకు ఇచ్చిన ధ్యానాల అనుభవం ఏంటంటే, భగవంతుడు చెబుతున్నాడు, పెద్ద ఋషులు చెప్పిన మహానుభావులు అందరూ కూడా, నువ్వు ఒంటరిగా ఉండు, నీతో నేను మాట్లాడుతా అంటున్నాడు భగవంతుడు. మనం ఎక్కడ ఒంటరిగా ఉంటున్నాం? షాపింగ్కి వెళ్తే తోడు కావాలి, పాస్కి వెళ్తే తోడు కావాలి, సినిమాకి వెళ్తే తోడు కావాలి, గ్యాప్ ఉంటే సెల్ ఫోన్ చూస్తా ఉంటే ఇంక భగవంతుడు ఎక్కడ మనకు గుర్తుంటాడు? భగవంతుడు చెప్తున్నాడు, నువ్వు ఒంటరిగా కూర్చో, కూర్చొని నేను భగవంతుడితో మాట్లాడాలని మనసిప్పి హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా నువ్వు కానీ కూర్చుంటే ఆయన నీతోటి షేర్ చేసుకుంటానికి రెడీగా ఉన్నాడు. కాబట్టి గ్యాప్ దొరికిన 10 నిమిషాలు, 5 నిమిషాలు టెరాస్ పైన పోయి కూర్చొని ఒక్కడే ఒక భగవంతుడితో మాట్లాడన్న భావంతో కూర్చో. లోపల నుంచి అంతర్బాహ్యం నుంచి భగవంతుడు నీకు వాయిస్ ఇస్తాడనేది మేము చెప్తున్నాం. Thank you.